మనసులో భావన చేయండి. అమ్మ లడ్డు చేసాం మీకోసం, మీకోసం పాయసం చేసాం. పాయసం ఎలా చేస్తాం? పాలను ఉడికిస్తాం, బియ్యాన్ని పోసి బాగా నెయ్యి వేస్తే ఆ నెయ్యి చేతి వెంట కారుతూ ఉంటే చూడాలి. అట్లాంటి పాయసాన్ని అమ్మవారికి నివేదికగా సమర్పించాలి. ఆ పాయసాన్ని భావన చేసుకుని మనసులో అటువంటి పదార్థాన్ని మనం సమర్పించుకున్నాం. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మనం పులిహోర ఏదో తింటుంటే మనకు గొంతు పడుతుంది కదా, అమ్మ నీకు ఏదైనా గొంతు పడుతుందని చెప్పేసి ఒకసారిగా మళ్ళీ ఆచమనం చేయించండి. ఒకసారి పానీయం తీర్థాన్ని అందించండి అమ్మకి స్వామికి. సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
ఉత్తరాపోషణం సమర్పయామి.
ఉత్తరాపోషణం సమర్పయామి.
సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
తాంబూలం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
ఏం తాంబూలం పెడతాం? జర్దా తాంబూలమా? గుట్కాల? లేదు. లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్రి, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం ఇలాంటి కలిపిన సుగంధ ద్రవ్యాలను ఒక ఆకులో సున్నం రాసి దానిలో వేసి అప్పుడు అమ్మవారికి అందిస్తే అమ్మవారు తీసుకెళ్ళి స్వామికి సమర్పిస్తుంది. అది తాంబూలం. అటువంటి తాంబూలాన్ని అమ్మవారికి స్వామివారికి సమర్పించారు. సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
సువర్ణ దక్షిణాం సమర్పయామి.
సువర్ణ దక్షిణ సమర్పయామి.
స్వామివారికి అమ్మవారికి మనసులోనే దక్షిణ సమర్పించుకోండి. సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ ఐదవ కొండ పేరు శేషాద్రి.
సపరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహ.
శేషాద్రి కొండకు వెళ్ళగానే అక్కడ మోకాళ్ళ పర్వతం ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? మోకాళ్ళ మీద ఎక్కాలి. ఎంతమంది మీరు కొండ ఎక్కారు? 7 కొండలు. మోకాళ్ళ మీద ఎవరైనా ఎక్కారా?
మోకాల పర్వతం ఉండే కొండ ఎన్నో కొండ అది? ఐదవ కొండ. ఐదవ కొండ పేరు శేషాద్రి. ఆరవ కొండ వెంకటాద్రి. ఆరవ కొండకు పోగానే మన పాపాలన్నీ తొలగించేస్తాడట స్వామి. ఆ కొండ పేరు వెంకటాద్రి. వేమంటే పాపాలను పోగొట్టువాడు. అటువంటి పాపాలను పోగొట్టు కొండ ఏం కొండది? వెంకటాద్రి. ఎన్నో కొండది? ఆరవ కొండ. అప్పుడు పాపాలు పోయిన తర్వాత మనను లోపలికి చేర్చుకుంటాడు. ఆ కొండ పేరు నారాయణాద్రి. ఏడవ కొండ పేరు నారాయణాద్రి. నారాయణ ఎక్కడున్నాడు? 7 కొండల పైన 7 ద్వారాల లోపల ఉంటాడు స్వామి. మన కోసం నిలబడి ఉంటాడు. కలియుగంలో నిలబడి ఉండే స్వామి కలో వెంకటనాయక. కృతయుగంలో ఉండే పెరుమాళ పేరు నారసింహుడు. త్రేతాయుగంలో ఉండే పెరుమాళ పేరు మొన్న వచ్చాడు, మొన్న వచ్చిన ఆయన పేరేంది? రామచంద్రుడు. త్రేతాయం రఘునందన. ద్వాపరంలో ఉండేవాడి పేరు కృష్ణుడు, చిలిపి కృష్ణుడు, చిన్ని కృష్ణుడు. కలియుగంలో ఉండేవాడు వెంకన్న. అటువంటి వెంకటేశ్వర స్వామి 7 కొండలపైన 7 ద్వారాల లోపల ఉండి మన కోసం పరితపిస్తుంటాడు, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని. మనకు 108 దివ్యదేశాల్లో ఉండే దివ్యదేశం మొదటి దివ్యదేశం శ్రీరంగం. శ్రీరంగం ఎంతమంది వెళ్ళారు? శ్రీరంగం ఎక్కడ ఉంది? తమిళనాడులో ఉంది. అటువంటి శ్రీరంగంలో రంగనాథుడు జలం భక్తితో వేస్తే సాలగ్రామ రూపంలో ఉండే భగవంతుడు పైకి వస్తాడు, భక్తితో వేస్తేనే. ఆనాడు భక్తితో వేస్తే ఎవరు వచ్చారు? తులసి దళం వేస్తే శ్రీకృష్ణుడు, తులాభారం. అలాగే మనం కూడా భక్తితోని తులసీదళం గండకి నదిలో వేస్తే సాలగ్రామ రూపంలో శ్రీమన్నారాయణుడు పైకి వస్తాడు. అటువంటి దివ్యదేశం అది ఎన్నో దివ్యదేశం? 100. ఒకటోది శ్రీరంగం, చివరిది 108వది పరమపదం. పరమపదం ఎవరెవరు వెళ్ళారు? వెళ్ళారు ఎవరైనా? పరమపదం వెళ్ళాలంటే ఏం కావాలి మనకి? అమెరికా వెళ్ళాలంటే ఏం కావాలి? వీసా కావాలి అమెరికా వెళ్ళాలంటే. పరమపదం కావాలంటే ఆచార్యుడు కావాలి, గురువు గారు కావాలి. ఆ గురువు గారు ఎవరు మనకు? మన చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్ళి మీరు పంచ సంస్కారాలు పొందాలి. స్వామి సమాసనాలు చేస్తుంటారు. సమాసనాలు ఎంతమంది అయ్యారు ఇక్కడ?
ఎవరు కాలే. అందుకోసం మీరందరూ కూడా ఒకసారి మన అర్చక స్వామిని తీసుకుని వెళ్ళండి. మనకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు స్వామి. అదే మంత్రం, ఏ మంత్రం? అష్టాక్షరి మంత్రం. అష్టాక్షరి మంత్రాన్ని వెదజల్లిన వారు ఎవరు? భగవత్ రామానుజుల వారు తిరుక్కోష్టియూరులో గోపురం ఎక్కి మంత్రాన్ని వెదజల్లారు. అటువంటి మంత్రాన్ని మన ఆచార్యులు చిన్నజీయర్ స్వామి వారు ఉపదేశం చేస్తారు. అది అష్టాక్షరి మహామంత్రం. రెండవ మంత్రం ద్వయమంత్రం. అది శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. స్వామి నీ చరణాలే నీ పాదాలే నాకు కావాలని చెప్పేసి అది చెప్పే మంత్రమే రెండవ మంత్రం. ఆ మంత్రాన్ని ఎప్పుడైనా చదువుకోవచ్చు. అష్టాక్షరి మంత్రాన్ని మాత్రం కొద్దిగా జాగ్రత్తగా మనం ఉదయం లేవగానే మడితో ఆ అష్టాక్షరి మంత్రాన్ని జపించాలి. ఇక మూడవ మంత్రం సర్వధర్మాన్ పరిత్యజ్య. భగవద్గీతలో ఎన్నో శ్లోకం ఇది? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అన్ని పాపాలు పోగొట్టేవాడు శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి మంత్రం అది చరమ మంత్రం, చరమ శ్లోకం అంటారు. అటువంటి మంత్రాన్ని కూడా స్వామివారు ఉపదేశిస్తారు. అటువంటి మంత్రాన్ని కావాలనుకునే వారందరూ కూడా మీరు చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి వెళ్తే స్వామి స్వయంగా మనకు మంత్రోపదేశం చేస్తారు. అటువంటి భాగ్యాన్ని మనం అందరూ కోరుతూ, అందుకోసమని మనం పరమపదం వెళ్ళాలంటే ఆ మంత్రం ఉపదేశిస్తేనే మనం పరమపదం చివరి దశలో వెళ్ళగలుగుతాం. అటువంటి పరమపదం ఎన్నోది? 108వ దివ్యదేశం. మొదటి దివ్యదేశం ఏమనుకున్నాం? శ్రీరంగం. చివరి దివ్యదేశం పరమపదం. పరమపదం కింద ఉండే దివ్యదేశం పాలకడలి. సాలగ్రామం దొరికే దివ్యదేశం ముక్తినాథ్. అది ఎక్కడుంది? నేపాల్. మనకు ఆంధ్రాలో ఉండే దివ్యదేశాలు ఎన్ని? రెండు. ఒకటి తిరుమల, రెండు అహోబిలం. అహోబిలంలో ఎంతమంది నరసింహస్వాములు ఉన్నారు? నవనరసింహస్వామి. తొమ్మిది నరసింహస్వాముల పేర్లు చెప్పగలుగుతారా? నవనరసింహస్వాములు పైన ఉండే స్వామి ఏడుగురు ఉంటారు, తర్వాత కింద ఇద్దరు ఉంటారు, అలా తొమ్మిది మంది ఉంటారు. తొమ్మిది మందిలో ఉగ్ర నరసింహస్వామి ప్రధానం. ఆయన దగ్గరే 10 చేతులతో ఉంటాడు స్వామి. మూడు చేతులతో హిరణ్యకశిపుని పట్టుకొని ఉన్నట్టుగా, రెండు చేతులతో చీల్చినట్టుగా, మూడు చేతులతో రక్తాన్ని పానం చేస్తున్నట్టుగా ఉంటుంది. అక్కడ మిగతా నాలుగు చేతులతోని శంఖచక్ర ఆయుధాలు ధరించి ఉంటాడు. అది నరసింహస్వామి రూపం. అక్కడే జ్వాలా నరసింహస్వామి ఉంటాడు. అక్కడే రెండు కుండాలు ఉంటాయి. ఒక కుండంలో రక్తం ఉంటుంది. ఆ రక్తాన్ని పానం చేస్తూ ఉంటాడు. అది జ్వాలా నరసింహస్వామి. ఈ విధంగా నవనరసింహస్వాములు అహోబిలంలో ఉంటారు. అది కూడా ఒక దివ్య దేశం. ఇలాగా ఈ దివ్య దేశాలన్నీ 108 దివ్య దేశాలు. దానిలో మనకు 106 మాత్రమే చూడగలం. ఆ 106 దివ్యదేశాలు మేము శ్రీరంగం తెచ్చాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత కరోనా సమయంలో అందరూ కూడా అన్ని ఆలయాలు బంద్ ఉన్నాయి. మేము వెళ్ళగానే ఆ ఆలయాలను దీపదర్శనం చేసుకోవడం. శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పుష్కర బ్రహ్మోత్సవంలో ఈ విధంగా ఈరోజు మనం ఇక్కడ ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము విచ్చేసి ఆ దివ్యదేశ వైభవాన్ని మీకు అనుగ్రహంగా మేము అందిస్తూ ఆ అమూల్యమైన దివ్యదేశ పెరుమాళ యొక్క కటాక్షాన్ని మీకు అందరూ కూడా కలగాలని ఆ మెమోంటోలు మీకు ఒక్కొక్కరిగా ఇస్తుంటాం. మీరు
వస్తు కాలే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా పిబతనయదాస్తే. అందరూ కూడా ఒక లైన్లో.
తిరువాదనూరు,
చూడండి, ఇంకెవరు రావాలి రండి. ఇంకా మిగిలిన ఆగా ఆగా ఆగా.
రంగమామని కోయిల్,
మీరు ఆగండి, పిల్లలకి మీరు అయ్యగారు ఇక్కడికి వచ్చారు చూడండి.
తిరువన్బిల్,
దంపతులు లేరు కదా అంతమంది.